పాస్పోర్ట్ సేవలతో విదేశీ ప్రయాణాలు సులభమవుతాయని మంత్రులు శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్ వెల్లడించారు. హైదరాబాద్ రాయదుర్గం పోలీస్ స్టేషన్ సమీపంలో పాస్పోర్ట్ సేవా కేంద్రాన్ని మంత్రి శ్రీధర్ బాబు ప్రారంభించారు. కార్యక్రమంలో BJP MP Konda Vishweshwar Reddy, Congress MLC Mahender రెడ్డితో పాటు ఉన్నతాధికారులు పాల్గొన్నారు. కొత్త కేంద్రంతో మాదాపూర్, గచ్చిబౌలి, మణికొండ తదితర ప్రాంతాల ప్రజలకు పాస్పోర్టు సేవలు సులభతరం అవుతాయని వెల్లడించారు. M.G.B.S metro స్టేషన్లో మరో పాస్పోర్ట్ సేవా కేంద్రాన్ని ప్రారంభించిన మంత్రి పొన్నం ప్రభాకర్ ఆధార్, ఓటర్ కార్డుల తరహాలో ప్రజలంతా పాస్పోర్టులను కలిగి ఉండాలని మంత్రి పొన్నం సూచించారు.
ఆనాడు గతంలో గల్ఫ్ దేశాలకు కార్మికులుగా పోతుండ్రి, కానీ ఇలా విదేశాల్లో విద్యా ఉపాధి అవకాశాల కొరకు పోతా ఉన్నారు. అన్నిటికంటే ఎక్కువగా విహారయాత్రలు, టూరిజంల పేరు మీద ప్యాకేజెస్ వచ్చి అనేక మంది ఇలా కుటుంబాలతోటి విదేశీ యాత్రలు చేస్తూ ఉన్నారు. వారికి సరైన సందర్భంలో అర్జెంటుగా పాస్పోర్ట్ తీసుకోవాలంటే ఇబ్బంది కాబట్టి నా విజ్ఞప్తి, తెలంగాణలో ఉన్న ప్రతి పౌరుడు ఒక పాస్పోర్ట్ తీసుకొని ఉండాలి. అది పాస్పోర్ట్ కొరకు వెంటనే అప్లై చేస్తే ఆ స్లాట్ ప్రకారంగా మీకు పాస్పోర్టు నిమ్మలంగా ఏం తొందరపడకుండా ఒక 1500 రూపాయల గవర్నమెంట్ చాలాన్తో ఇమ్మీడియట్గా మీకు వస్తుంది. కాబట్టి నేను అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా, పాస్పోర్టును ప్రతి ఒక్కరూ భారతీయుడిగా గుర్తింపు ఉండడానికి తీసుకోమని సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా.